నమస్తే సార్, మీ పేరండి?
నమస్తే. సుబ్బారెడ్డి అన్నపురెడ్డి, ముత్యాలంపాడు, దాచేపల్లి మండలం, పల్నాడు.
ఏ ఊరండి? జిల్లా? ఓకే అండి, మీరు పెట్టిన veraity పేరేంటి?
జననీ సీడ్స్ వారి సర్కార్.
ఎలా అనిపించిందండి మీకు veraity?
విత్తనం బాగుంది. దాంట్లో ఒక ఎండు చెట్టు కానీ చూద్దామన్నా లేదు. ఇప్పుడు ఎకరానికైతే మడుగు నాకు తెలిసి ఒక పది క్వింటాల వరకు కాసింది. ఇంకా పైన వచ్చే పూత కూడా బాగుంది. ఇంకా రావచ్చు, ఒక ఐదారు క్వింటాల వరకు రావచ్చు అనుకుంటున్నాం. చేను మొత్తం మీద ఏంటంటే బెస్ట్ ఎర్ర చెట్లు లేవు. నేను మొత్తం పంతొమ్మిది ఎకరాలు పత్తి వేసా. వేరే విత్తనాల్లో అన్ని విత్తనాలు నాలుగు రకాలు వేసినాం కానీ వాటిలో ఎర్ర చెట్లు తగిలినాయి. ఈ విత్తనంలో ఎర్ర చెట్లు లేవు. మాతో పాటు వేసిన చేట్ల మీద కూడా ఒక జాన ఎత్తు ఎక్కువగానుంది, కాపు బాగుంది, అందరు కూడా బాగుంది అంటున్నారు. వేసుకోదగ్గ విత్తనం అది.
ఈ సర్కార్ veraity ఎన్ని ఎకరాలు వేసారండి మీరు?
మూడు ఎకరాలు,
మూడు ఎకరాలు. ఎకరానికి వచ్చేసి ఇప్పుడు ఉన్న కాపు వరకు ఎన్ని క్వింటాలు వచ్చింది అనుకుంటున్నారు?
పది క్వింటాలు.
పది క్వింటాల దాకా వచ్చింది అనుకుంటున్నారు. ఇంకా పై కాపు కూడా సెట్ అవుతుందిగా, గోడ
పై కాపు సెట్ అవుతుంది. అదిగో గోడ పూత నల్లికి పచ్చదోమకి తట్టుకుంది.
తట్టుకుందండి. నీళ్ళు ఎన్నిసార్లు పెట్టారండి?
నీళ్ళు లేవు, నీళ్ళు ఏం పెట్టలేదు.
నీళ్ళు ఏం పెట్టలేదు, వర్షాధారానికే పండింది.
వర్షాధారానికి పండటమే, నల్లరేగడి నేల వర్షాధారానికి పండటమే.
ఏ నేల ఇది? నల్లరేగడి నేల, వర్షాధారానికే పండింది. మందులు ఎక్కువ అడుగుతుందా?
మందులు పెద్దగా లేదు, మామూలుగా ఎనిమిది రోజులు ఎనిమిది రోజులు కొడుతున్నాం.
అదేలే,
అన్నిట్లో అయినా కొడుతున్నాం మందులు. వాటి మీద కొద్దిగా బెస్ట్గా ఉంది. కొద్దిగా నల్లి, పచ్చదోమ, తామర పురుగు తట్టుకొని
తట్టుకుంది.
వాటిల్లో ఇంత అవి పది గంటలు కాసినా ఇంత పూత గోడ అనేది లేదు వాటిల్లో ఇప్పుడు.
పర్లేదండి, రైతు సోదరులందరూ వేసుకోదగ్గ నేనా.
వేసుకోదగ్గ విత్తనం
ఓకే అండి, thank you. ఈ ఈ కంపెనీలోనే ఆకాశ్ అనే ఒక veraity ఉంది, ఇది వచ్చేసి సర్కారు.
సర్కారు ఠాగూర్.
ఇంకొక veraity Tagore అని ఉంది, త్రిపుల్ ఫైవ్, నాలుగు రకాలు ఉన్నాయి. కొత్త రకాలు కూడా రెండు రకాలు ఇస్తున్నాము. చాలా బాగుంటాయండి ఆ వెరైటీలు కూడా.
ఈ సంవత్సరం
నెక్స్ట్ సంవత్సరం ఇప్పుడు రేపు వచ్చే సీజన్కి రెండు కొత్త వెరైటీలు కూడా ఇస్తున్నాము. వాటికి ఇంకా పేర్లు కూడా పెట్టలేదు, ఆల్రెడీ శాంపిల్స్ ఇచ్చాం. మన దాచిపల్లిలో ఇచ్చాం, మాదినపాడులో ఇచ్చాం, ముత్యాలంపాడు ఎంట్రన్స్లో ఇచ్చాం, మనూరులోనే ఇచ్చాం.
అదేలే
ఇంకా ఆ వెరైటీలు కూడా ఫీల్డ్స్ పెడతాము, చూడండి, పెట్టినప్పుడు మీకు చెప్తాము.
అదేలే. ఓకే
అవి కూడా వాడండి, నలుగురు రైతులు చెప్పండి.
ఓకే ఓకే.
thank you అండి.